కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. కౌగిటిలో హత్తుకొను నా చింతలన్ బాపును. కౌగిటిలో హత్తుకొను నా చింతలన్ బాపును. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. చేయి పట్టి నడుపును, శిఖరముపై నిలుపును. నా తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా కొరకై మరణించే, నా పాపముల్ భరించే, నా కొరకై మరణించే, నా పాపముల్ భరించే, కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. కన్న తల్లి ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. చేయి పట్టి విడువడు, విడనాడడు ఎన్నడు, చెయ్యి విడువడు ఎప్పుడు, విడనాడడు. మళ్ళీ ఒకసారి పాడుకుందాం. చెయ్యి విడువడు ఎప్పుడు, విడనాడడు ఎన్నడు, కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
కన్న తల్లి చేర్చుకునేటట్లుగా ఆయన మనల్ని ఆదరిస్తూ, ఓదార్చుతూ, తన హక్కున తన రొమ్మున మనలను చేర్చుకుంటూ తన యొక్క బిడ్డగా నడిపిస్తున్న విధానమును బట్టి, నిలవబెడుతున్నటువంటి విధానమును బట్టి ఒక్కసారి ఆయనకు మనము స్తుతులు చెల్లించుకుందాం. ప్రభువా, నీకు వందనాలు నాయన. అయోగ్యుడనైనటువంటి నన్ను మీరు దృష్టించారు తండ్రి. దృష్టించిన ఆయన ప్రభు కుమారుని లోకానికి పంపించిన ఆయన ప్రభ బలియాగము ద్వారా నన్ను ఏర్పరచుకున్నారు నాయన, నీ కొందనాలు. ఒకవేళ ఆయన మన చేయి విడిచినట్లయితే, ఆయన దృష్టి మన మీద లేనట్లయితే, ఆయన కృప ఒకవేళ మన మీద లేనట్లయితే ఈ రీతిగా స్తుతించలేమండి, ఈ రీతిగా జీవించలేము, ఈ రీతిగా విశ్వాస జీవితంలో మన ముందుకు కొనసాగలేం. తన కృపను, తన వాత్సల్యతను, తన ప్రేమను నిత్యము ప్రతి నిత్యము నిమిష నిమిషము ఆయన మనలను, మన కుటుంబాలను, సమస్తాన్ని, మనకు కలిగిన సమస్తాన్ని ఆయన జ్ఞాపకము చేసుకుని భద్రపరుస్తూ, కాపాడుతూ, రక్షిస్తున్నటువంటి దేవునికి ప్రభువా మీ కొందనాలు నాయన అని చెప్పి, ప్రభువా నీ యొక్క ప్రేమను బట్టి, వాత్సల్యతను బట్టి నీ కొందనాలు నాయన అని హృదయపూర్వకంగా ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. స్తుతికి కారణభూతుడగు మా గొప్ప రక్షక, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నావు తండ్రి. అవును నాయన, మా విశ్వాస జీవితంలో తల్లిగా తండ్రిగా ప్రభువా ఆదరిస్తూ, కాపాడుతూ, రక్షిస్తున్నందులకు తండ్రి మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అయోగ్యులమైనప్పటికీ ప్రభువా మా యెడల నాయన ప్రభ నీ యొక్క కృపను అనుగ్రహిస్తూ యోగ్యులనుగా ప్రభు అయా నిర్దోషులనుగా నాయన ప్రభ దినదినము ప్రభ మీరు మమ్మల్ని మార్చుచున్నటువంటి విధానమును బట్టి, నీ వాక్యము ద్వారా నాయన ప్రభ అయా మమ్మల్ని బలపరుస్తున్న విధానమును బట్టి ప్రభువా మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. అవును తండ్రి, నీ దయా ప్రభ, నీ యొక్క వాత్సల్యత ప్రభ, నీ యొక్క కరుణ జాలి నాయన ప్రభ మా యెడల నిత్యము కురిపిస్తున్నందులకు తండ్రి మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. మంచిది ఏది మాలో లేదు నాయన ప్రభ. మా ఆలోచన, మా చూపు, మా ఉద్దేశాలు, మా నడవడిక ప్రతీదీ నాయన ప్రభ మీరు చూస్తూ ఉన్నారు నాయన. అయ్యా ఏ ఉద్దేశాలతో మేము జీవిస్తున్నామో మీరు చూస్తున్నారు తండ్రి. అయినప్పటికీ నాయన నీ వాత్సల్యతను త్రోసివేయక, నీ యొక్క ప్రేమను కృపను ప్రభ మా మీద నుంచి తీసివేయక తండ్రి, ఆదరిస్తూ కాపాడుతూ మమ్మల్ని సరిచేస్తూ ఒప్పిస్తూ నాయన ప్రభ నిలబెడుతున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. ఈ రీతిగా మా యొక్క విశ్వాస జీవితాన్ని కాచి కాపాడి భద్రపరిచి నడిపిస్తున్నందులకు తండ్రి ఏమిచ్చి రుణాన్ని తీర్చుకోగలము నాయన. విరిగి నలిగినటువంటి హృదయముతో ఈ మా స్తుతులు నజరేయుడైన యేసు నామమున సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుంటాను.